జారీ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనము జనవరిలో దీంట్లో భాగంగా ఇప్పుడు
సూచించాలి, అవగాహన క్యాంపెయిన్ ఏర్పాటు చేయాలి. ఈ వేస్ట్కి ఒక పరిష్కారం కనుగొనాలి. అందుకు ఉపాధిని కల్పిస్తుంది. ఆ తర్వాత మన భారత్ స్వచ్ఛ భారత్గా, ఆరోగ్య భారత్గా మారుతుంది. స్వచ్ఛ డిజిటల్ భారత్, డిజిటల్ స్వచ్ఛత వైపు ఒక పెద్ద అడుగు వేద్దాం.
ప్రారంభిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రం నుంచి చెత్తను తొలగించే కార్యక్రమము నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మొదలు పెట్టారు. గత ఏప్రిల్లో ఈ వ్యర్థాలను అంటే ఎలక్ట్రానిక్ సంబంధించిన వ్యర్థాలను మనము మన ఇండ్లల్లో నుంచి, మన వీధుల్లో నుంచి, మన ఆఫీసుల్లో నుంచి తీసే కార్యక్రమం మొదలు పెట్టాం. చేసేసుకోండి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల
స్వచ్ఛతా కార్యక్రమాల
కొరకు శ్రమదానం చేసి
కొరకు శ్రమదానం చేసి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
సాధించే సంకల్పానికి
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి
ఈ రోజు నుంచి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను పై
స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ శాస్త్రీయంగా తొలగించడంపై
అవగాహన కల్పించడానికి
అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని.
ప్రయత్నిస్తానని మన ఆంధ్ర
గౌరవనీయులు ప్రభుత్వ విప్ శ్రీమతి రెడ్డప్ప గారి మాధవి గారికి, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, సిఓ జిల్లా పరిషత్కి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రజలందరికీ కూడా, అలాగే ఉద్యోగస్తులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
ఈరోజు మన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారాన్ని మనం కేటాయించుకుని ఆ రోజు ప్రజల్లో ఒక మంచి అవగాహన కల్పించడమే కాకుండా మనకున్నటువంటి చెత్తని సంపదగా మార్చడం ఎలా అనే
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా గత 4 నెలల క్రితము ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు మన ఆంధ్రాని ఏ విధమైన స్వచ్ఛాంధ్ర చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఏప్రిల్ మాసంలో ఎలక్ట్రానిక్ వేస్ట్ రిమూవల్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈరోజు నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి ఎలక్ట్రానిక్ సంబంధించిన వైర్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, ఫోన్లు కానీ, ఏదైనా కానీ మన ఇంట్లో పని చేయకుండా మూలన పన్న వాటిని తీసుకొచ్చేసి కార్పొరేషన్ ఒక వారు కలెక్షన్ సెంటర్స్ పెట్టారు. ఆ సెంటర్స్లో ఈ యొక్క సామాన్లు ఇచ్చేస్తే దాని నుంచి వ్యర్థాలను వల్ల మనకు ఇబ్బంది కలగకుండా వాటిని అన్నింటినీ కలెక్షన్ చేసుకొని వాటిని రీసైక్లింగ్ పంపిస్తారు. ఈ ఎలక్ట్రానిక్స్ మనకేం లేవు, వైర్లు లేవు, మనకేం ఇబ్బంది లేవు అని అనుకోవద్దు. దాని నుంచి ఎన్నో జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. దాని నుంచి కెమికల్స్ రిలీజ్ అయ్యి మన ఆరోగ్యాలు పాడు చేసే పరిస్థితి ఉంది. మనము ఒక పెద్ద బృహత్ కార్యక్రమాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొదలుపెట్టాము, క్లీన్ ఆంధ్రప్రదేశ్. అలాగనే మనం కడపలో కూడా మొదలు పెట్టాము ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని, మన కడప స్వచ్ఛ కడప అనేసి. ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ కడప ఈ రెండు ప్రోగ్రాంలని ఒకటే తాటి మీద తీసుకెళ్ళి మన కడపను ఫేస్ లిఫ్ట్ చేస్తూ స్వచ్ఛ కడప చేసుకునే విధంగా మనం అందరం కలిసి ముందుకు పోవాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ వేస్ట్ కలెక్షన్ పెట్టారు. ప్రతి ఒక్కరు నగరంలోని ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో ఉన్న ఎలక్ట్రానిక్ సంబంధించిన ఏ వైరు మిగిలినా, ఏ ఛార్జర్ దొరికినా అది పనికి రాదు అని అంటే తీసుకొచ్చి కలెక్షన్ సెంటర్లో ఇచ్చేసేయండి. కలెక్షన్ వెహికల్స్ కూడా వస్తున్నాయి, వాటిలో ఇచ్చేస్తే వాళ్ళు వాటిని తీసుకుని వెళ్తారు. మీ తద్వారా మీ ఇండ్లు క్లీనప్ అయిపోతాయి, మీకు సేఫ్టీ పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ మన కడప స్వచ్ఛ కడప కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, అలాగనే స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ thank you very much.